ఈరోజు K Gangavaram social welfare hostel నందు 10th class విద్యార్థులకు మోటివేషన్ క్లాసులు నిర్వహించి మేథమెటిక్స్, ఇంగ్లీష్ సబ్జెక్టులలో స్కోరింగ్ ఎలా చేయాలి అనే అంశంపై కొన్ని సూచనలు చేయడం జరిగింది. 10th class విద్యార్థులకు పెన్నలు బహుకరించడం జరిగింది. కాటే సుబ్రహ్మణ్యం ఆదర్శ విద్యాసంస్థల చైర్మన్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఫోటో తీసావా? వీడియో చెప్తాను సార్. ఓకే అన్న తర్వాత చెప్తాను. ఓకే అన్న కట్ చేసి
ఫోటో
ఇంకా వెనక నుంచి పిల్లలు పడేలా ఇంకా వెనక్కి
ఎందుకు వస్తున్నాడు? ఎవరు?
మీరు తెచ్చుకున్నట్లయితే మీరు ఇటువంటి ఉద్యోగాలను కోల్పోయేటువంటి ప్రమాదం ఉన్నది. అందుకని మీరు బాగా చదివి ఎక్కువ మార్కులు మీరు తెచ్చుకున్నట్లయితే చక్కగా మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే 10th class pass అయితే దాని మీద మరి ఇంటర్ కూడా పాస్ అయితే పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నాయి. 10th class pass అయినట్లయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ పోలీస్ CSF అంటే ఆర్మీలో ఉంటుంది చూసారా, BSF border security force, అలాగే మరి ఇండో టిబెటియన్ పోలీసు, ఇలాగ చాలా ఉద్యోగాలు ఉంటాయి. అలాగే హోమ్ గార్డ్స్ పోస్టులు కానీ, అలాగే విఆర్ఏ పోస్టులు కానీ, గ్రామ రెవెన్యూ డిపార్ట్మెంట్లో సంబంధించినటువంటి ఇలా మనకి అంటే 10వ తరగతి చదివితే ఏ ఉద్యోగాలు వస్తాయని అనుకుంటారు చాలామంది. చక్కగా మీరు 10వ తరగతి చదివినట్లయితే మంచి ఉద్యోగాలు ఉండడం అనేటువంటి అవకాశం ఉంది. ఇక్కడతో ఆగిపోకూడదు. మరి అలా అనుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్కడే ఆగిపోతారు కదా. ఆయన అనేకమైనటువంటి డిగ్రీలు చదివి ఆ కాలంలో అణగారిపోయినటువంటి వర్గాలన్నింటికి ఆయనకు ఆయన మరి నిజంగా నేను బాగుండాలి అని అనుకుంటే వాళ్ళ కుటుంబం మాత్రమే బాగుండు, సొసైటీని ఉద్ధరించాలనుకున్నాడు. ఈరోజు ఆయన రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకునే ఈ రోజు రాజకీయ నాయకులు పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి. అలా మీరు కూడా ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లాగా మీరు బాగా చదువుకుని చాలా ఉన్నతమైనటువంటి స్థితికి రావాలి. అర్థమవుతుందండి? మీలో ఇప్పటి వరకు ఏదైనా చెడు క్వాలిటీ ఉన్నట్లయితే దాన్ని వదిలేయాలి. మనకంటే గొప్పవారు ఎవరైతే ఉన్నారో ముందుకెళ్ళి మంచి మంచి మార్కులు తెచ్చుకుని ఎవరైతే మంచి పొజిషన్కి వెళ్తూ ఉన్నారో వారిని ఆదర్శంగా తీసుకుని మనం కూడా ఆ ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా మనం అనుకునేటువంటి పరిస్థితికి వెళ్తాం. కాబట్టి రేపు 10th class పరీక్ష రాసేటప్పుడు కూడా సమయ భావన ఖచ్చితంగా అవసరం. అంటే 2.5 గంటలు ఇచ్చినా 3 గంటలు ఇచ్చినా 100 మార్క్స్కి మనం ఇచ్చినటువంటి సమయంలో ఆ యొక్క 100 మార్కుల క్వశ్చన్స్ మనం రాసేటట్టు ఉండాలి. అంతే తప్ప 100 మార్కుల క్వశ్చన్స్ 4 గంటలు రాస్తారంటే ప్రభుత్వం ఒప్పుకోదు. అయిపోతున్న టైము పేపర్ లాక్కుని మనం బయటికి పంపించేస్తారు. కాబట్టి ఇచ్చినటువంటి సమయం లోపే మనం చక్కగా ఆన్సర్స్ రాసి, అలాగే రైటింగ్ కూడా బాగుండాలి. ముఖ్యంగా మనం ఎంతో బాగా చదువుతుంటారు చాలామంది, రాసేటప్పుడు ప్రజెంటేషను సక్రంగా రాయకపోవడం వల్ల మార్క్స్ కూడా స్కోర్ చేయలేకపోవడం జరుగుతుంది. అందుకని మీ రైటింగ్ కూడా చక్కగా నీట్గా అందంగా రాసేటట్టు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు 10/10 రావడానికి అవకాశం ఉంది. భవిష్యత్తులో మంచి మంచి ఉద్యోగాలు సాధించేటువంటి పరిస్థితి ఉంటుంటుంది. చాలామంది ఈరోజు పెద్ద పెద్ద ఐపీఎస్ కానీ, ఐఏఎస్ కానీ, అలాగే మన డిఎస్పీలు కానీ, సిఐలు కానీ, వీళ్ళందరూ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చూసినట్లయితే ఒక్కొక్క పరిస్థితులు ఇలా హాస్టల్స్లో చదువుకుని వారందరూ కూడా మరి ఈ సొసైటీలో మోటివేట్ అయ్యి పాజిటివ్ యాటిట్యూడ్తో వాళ్ళు ఎప్పటికప్పుడు పయనిస్తూ ఈరోజు సివిల్ సర్వీస్లో కూడా ఈ హాస్టల్స్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, ఇలాగ హాస్టల్స్లో చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది మంచి పొజిషన్లో ఉండడం జరిగింది. కాబట్టి మనందరికీ ఆదర్శం ఎవరు? వాళ్ళే. అందుకనే వాళ్ళందరికీ ఆదర్శంగా ఎవరు తీసుకున్నారు? అంబేద్కర్ గారు తీసుకున్నారు. ఆయనలాగా భవిష్యత్తులో ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇక్కడ ఇంచుమించుగా దగ్గరగా ఒక 50-60 మంది ఉన్నారు. మీరందరూ కూడా ఒక్కొక్కరు ఈ భారతదేశానికి ఉపయోగపడేటువంటి పౌరులుగా మారాలి, బాగా చదువుకోవాలి, మంచి పర్సంటేజ్తో మీరు కష్టపడి రాసి మార్కులు తెచ్చుకుని రేపు భవిష్యత్తులో మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకుని సాధించి మీ యొక్క తల్లిదండ్రులకి పేరు తీసుకురావాలి. అలాగే మీరు చదువుకున్నటువంటి పాఠశాలకు పేరు తీసుకురావాలి, మీకు చదువు చెప్పేటువంటి ఉపాధ్యాయులకి పేరు తీసుకురావాలి. మనం ఈ దేశంలో నివసిస్తున్నందుకు ఈ భారతదేశానికే మనం మంచి పేరు తీసుకువస్తారని ఆశిస్తూ, మరి మాది రామచంద్రాపురం ఆదర్శ విద్యా సంస్థలు. నేను ఇలాగే ప్రతి సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్కి వెళ్ళి అక్కడ ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చదువు పట్ల ఎడ్యుకేట్ చేస్తూ రేపు రాబోయేటువంటి పోటీ పరీక్షల్లో కానీ, అలాగే పబ్లిక్ ఎగ్జామ్స్లో కానీ ఏ విధంగా మీరు ప్రిపేర్ కావాలి, ఏ విధంగా ప్రజెంట్ చేయాలనేటువంటి విషయాల్ని మీకు చెప్తూ ఉన్నాను మా ఆదర్శ అకాడమీ తరఫున. అలాగే ఇప్పుడు గ్రామ గ్రామాన కూడా అంబేద్కర్ ఆలోచనలు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి విద్య దాని యొక్క ప్రాముఖ్యత, అంటే చదువుకుంటే ఏంటి ఉపయోగం అనేటువంటి, చదువుకోకుంటే మనకు కలిగేటువంటి నష్టాలు కూడా అన్నింటినీ కూడా చెప్తూ నా యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను. మరి ఈరోజు మన చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వార్డెన్ గారికి, అలాగే మా తమ్ముడు మరి కొల్లు కృష్ణమూర్తి గారికి కూడా నేను హృదయపూర్వక జైవ్యం తెలియజేస్తూ, అలాగే మీరందరూ కూడా రేపు 10th class exams రాయబోయేటువంటి ప్రతి విద్యార్థి కూడా మీరు ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా చదవండి. చాలా తక్కువ రోజులు ఉన్నాయి.
మీరు ప్రజెంటేషన్ కూడా బాగుండాలి, అంటే రైటింగ్ కూడా బాగుండాలి. అలాగే మీరు పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి. నెగిటివ్గా ఎవరైతే ఆలోచిస్తారో వారితో మీరు ఎక్కువగా కలవద్దు. మీరు కష్టపడి చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. ఒక్కొక్క బిడ్డ ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్లా తయారు కావాలనేటువంటిది మా యొక్క కళ, మా యొక్క ఆశయమని మరి ఇంతటి సహకారాన్ని అందించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక జేబీలు తెలియజేస్తున్నాను. 10th class పిల్లలు రండి, 10th class. 10th class. భారత రాజ్యాంగాన్ని ఎవరు రచించారు? అంబేద్కర్ గారు. మరి ప్రపంచ మేధావిని ఎవరు పిలుస్తారు? అంటే అంబేద్కర్ గారు ఆ స్టేజ్కి ఎలా వెళ్ళారు అంటే చదువుకోవడం వల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా గొప్ప స్థితికి వెళ్ళడం అనేటువంటిది జరిగింది. అంటే చదువు అనేటువంటిది మన జీవన స్థితిని మారుస్తుంది. అర్థమవుతుందండి? అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంటే సాంఘిక సంక్షేమ శాఖను ఏర్పాటు చేసి ఎవరైతే వెనకబడినటువంటి తరగతులు ఉన్నారో, ఎవరైతే అణగారినటువంటి వర్గాలు ఉన్నారో వారందరికీ కూడా ఉచితంగా విద్యను అందించాలి, అలాగే వైద్యాన్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కూడా మన కొరకు కొన్ని హక్కులను రచించడం జరిగిందండి. ఇటువంటి హక్కులను ఉపయోగించుకుని మరి ప్రభుత్వము ఈరోజు షెడ్యూల్ కులాల వారిని, షెడ్యూల్ జాతుల వారిని విద్య పరంగా, ఉద్యోగ పరంగా అభివృద్ధి చేయడానికి మనకి ఇటువంటి హాస్టల్స్ని ఏర్పాటు చేశారు. చక్కగా హాస్టల్స్లో మీరు ఉండి చక్కటి భోజనం ఉంటుంది, అలాగే చదువు కూడా చక్కగా చెప్పిస్తున్నారు కదా. మీరు అందరూ స్కూల్కి వెళ్తున్నారా? బాగా చదువుకుంటున్నారా? ఏంటో 10th class పిల్లలు ఎంతమంది ఉన్నారు చేయొద్దండి. ఇప్పుడు ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి మీకు? 17వ తారీఖు నుంచి మీకు ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయి. మీరందరూ కూడా బాగా చదివే ఉంటారు. ఇప్పటికే 1 or 2 times revision కూడా చేయించుంటారు మీ స్కూల్స్లో. కానీ మనం ఎగ్జామ్ రాసేటప్పుడు ఏ విధంగా మనం నియమాలను పాటించాలి అంటే ఎప్పుడూ కూడా చక్కటి ప్రణాళికాబద్ధంగా మనం చదవాలి, ముందు నుంచి కూడా చదవాలి. అలాగే మ్యాథమెటిక్స్ కూడా ఎప్పటికప్పుడు ప్రతి ప్రాబ్లాన్ని రివిజన్ చేసుకోవాలి, మనం నోట్స్ కూడా రాసుకోవాలి. అలాగే మనం చాలామంది ఏం చేస్తారంటే ముందు నుంచి కూడా చదవకుండా పరీక్ష దగ్గరకు వచ్చినప్పుడు చదువుతారు. వాళ్ళు మానసిక స్థైర్యాన్ని కోల్పోవడం అనేటువంటి జరుగుతుంది. కోల్పోయి ఒత్తిడికి లోనైపోతారు. ఎప్పుడైతే ఒత్తిడికి లోనైపోయారో చదివింది ఏమవుతుంది, మర్చిపోయేటువంటి పరిస్థితి అవుతుంది. అంటే మనం రాసేటువంటి పరిస్థితిని కోల్పోతాం. అందుకనే ఎప్పుడైనా సరే మనం చదివేటప్పుడు ప్రణాళికాబద్ధంగా చదవాలి. అలాగే నోట్స్ కూడా మనం రాసుకోవాలి. ఈ నోట్స్ రాయడం వల్ల ఏంటంటే ఎగ్జామ్లో 2.5 గంటలు ఉంటుంది. ఈ 2 లేదా 3 గంటల సమయం ఉంటుంది. ఈ సమయంలో ఇచ్చినటువంటి సమయానికి మరి 100 మార్కులకు మనం ఆన్సర్ చేయాలి. చేయాలంటే ముందు నుంచి కూడా రాయడం మనకు ప్రాక్టీస్ కావాలి. అలాగే పాజిటివ్గా మనం ఆలోచించాలి. అంటే ఖచ్చితంగా నాకు చదివింది గుర్తుంటుంది, నేను ఖచ్చితంగా పాస్ అవ్వగలను. అంటే పాస్ అవ్వడం అనేటువంటిది ఈ రోజుల్లో మామూలు అయిపోయింది. కానీ టాప్ 1 గ్రేడ్ రావాలి, A1 grade రావాలి, 10/10 రావాలంటే ఖచ్చితంగా నాకు వస్తుంది వస్తుందని అనుకుంటే నువ్వు ముందు నుంచి చదివితే వస్తుంది. అందుకనే ప్రతి విద్యార్థి కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో ఆలోచన చేసి ముందు నుంచి ఒక ప్రణాళికబద్ధంగా చదివినట్లయితే డెఫినెట్గా మీరు అనుకునేటువంటి స్థితికి వెళ్తారు. ముఖ్యంగా 10th class అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ స్టేజ్. ఈ 10th క్లాస్లో ఎవరైతే 10/10 మార్కులు సాధిస్తారో వీరికి పోస్టల్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు ఉంటాయి. ఆల్రెడీ మన సెంట్రల్ గవర్నమెంట్ చాలా ఉద్యోగాలు తీసింది. 10/10 వచ్చిన వాళ్ళకి చాలా మంది కుర్రలకి పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే మీరు 10వ